నిన్న ఒక ఈ బడేబాయ్ చోటాబాయ్ ఇద్దరు లింకప్ అయ్యి ఒక జగన్ నాటకాన్ని తెరలేపారు, రిజర్వేషన్ నాటకాన్ని. ఇవాళ ప్రజలందరేమో నువ్వు ఇచ్చిన ఆరు హామీలు ఏంటో నాయన అంటుండు. నేను అడుగుతా ఉన్నా ఇవాళ పత్రికా మిత్రుల ద్వారా 400 సీట్లు ఆయనకి ఆయన రిజర్వేషన్ ఎత్తేస్తాడు. ఇక 14 సీట్లు ఆయనకి ఇవ్వాలట, ఎందుకంటే 6 గ్యారెంటీలు అమలు చేయడట. ఇక 14 సీట్లు ఈయనకి ఇచ్చినామనుకో ఏం చేస్తాడు? ఓట్లు బాగానే వేసిర్రా భయ్, ఇంకెందుకు తులం బంగారం? 14 సీట్లు నాకు ఇచ్చిర్రా భయ్, ఇంకెందుకు కళ్యాణ లక్ష్మి? ఇవాళ 83,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆగిపోయినాయండి. 83,000 పేద వాళ్ళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆపిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నా నేను. 83,000 పేదవాళ్ళు ఏంటి? అంజయ్య యాదవ్ గారు పంపినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎందుకు ఆగినాయి? ఇవాళ 83,000 నేను పంపినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎందుకు ఆగినాయి? ఎందుకు ఇస్తలేవు? బీఆర్ఎస్ పార్టీ పేరు వస్తుంది ఏవా, పేద ప్రజలకు ఏవా? అదేవిధంగా కళ్యాణ చెక్కులు ఎందుకు ఆపిలేవు? మరి ఇవాళ ఎందుకు కళ్యాణ చెక్కులు ఇస్తలేవు? ఎందుకు తులం బంగారం ఇస్తలేవు అని అడుగుతా ఉన్నా నేను ఇలా. కాబట్టి ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు, అదేవిధంగా అన్ని రకాల హిందువులు, అన్ని రకాల సబ్బండ వర్గాల ప్రజలు ఆలోచన చేయాలి. కేసీఆర్ అనేటువంటి 3 అక్షరాలతోటి తెలంగాణ ప్రజలకు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, అన్ని రకాల సవలతులు వచ్చిన మాట వాస్తవాన్ని గుర్తు చేసుకోవాలి. 79లో ఏర్పడినటువంటి మండల కమిషన్ ఎప్పుడు అమలైంది? 1990 అయింది. మరి 2024 ఈ 75 ఏళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఈ రాష్ట్రాన్ని ఏలింది ఎవరు? ఈ దేశాన్ని ఏలింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇప్పుడు ఏలుతుంది ఎవరు? భారతీయ జనతా పార్టీ కాదా? దొంగలే వచ్చి ఇవాళ శుద్ధులు చెప్పినట్టు, ఇవాళ అంతకుడే వచ్చి సంతాసభ పెట్టినట్టు, ఇద్దరు అంతకులు వచ్చి సంతాసభ పెట్టినట్టు, ఇవాళ మేము గొప్ప వాళ్ళం అంటే మేము గొప్ప వాళ్ళం, మా కోట్లు అంటే మా కోట్లు అయింది, మీకెందుకు వేయాలి ఓట్లు నాయన? కేసీఆర్కి వేయాలి ఓట్లు అంటున్నాం మేము. కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా ఇటువంటి అంజయ్య యాదవ్ లాంటి వాళ్ళను అనేక మంది వెనకేసుకొని దీక్ష చేసింది కేసీఆర్. అనేక జైలుకైనా దర్వలే, బెయిల్కైనా దర్వలే. మరి ఇలా మాలాంటి అనేక మంది యువకులు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకులుగా మేము ఉన్నాం. 50 రోజులు 150 కేసులు జైలు జీవితాలు గడిపిన వాళ్ళు అనేక మంది ఇక్కడ వేసుకొని తిరిగింది కేసీఆర్. అందుకనే కేసీఆర్ సెంచర్ చేయలేనా అయ్యా? సెంచర్లు కూడా.